ప్రియమైనటువంటి సోదరులారా, ఇప్పుడే ఒక సహోదరుడు ఒక ప్రశ్న వేశాడు. ఏంటి అనంటే, దేవుని కుమారుడు ఉన్నాడని నీవు చేసిన వీడియోలు బాగానే ఉన్నాయి, కానీ దేవుడు తన సృష్టిని నీ రెండు చేతుల మధ్యలో చూపించావు, అంటే దేవుడు ఎంత ఉంటాడు అనేటువంటి విషయము మరి బైబిల్లో ఏమైనా ఉందా అని చెప్పి అడిగాడు. ఒకసారి మనం ఈ విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏంటి అనంటే, యెషయా గ్రంథం 40వ అధ్యాయము 11వ వచనం. గొర్రెల కాపరు వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చిన రొమ్మున ఆనించుకుని మోయిచు పాలిచ్చు వాటిని ఆయన నడిపించును. సరే, 12వ వచనం దగ్గర నుంచి చూద్దాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 12వ వచనం దగ్గర, తన పొడిసిటిలో జలములు కొలిచిన వాడెవడు? ఇప్పుడు ఎంత వాటర్ ఉంది? అది తన పిడికిల్లో జనాన్ని ఇన్ని పిడికలు అని కొలిచిన వాడెవడు? ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఒక రష్యన్ సైంటిస్ట్ ఒక విషయాన్ని కనుక్కున్నాడు. ఒకవేళ సపోజ్ ఇప్పుడున్న వాటర్ కంటే ఒక్క సెంట్ ఎక్కువ ఉన్న భూమి మొత్తం మునిగిపోద్ది అన్నాడు. ఎంత ఉండాలో అంత ఉంది అని అన్నాడు. సో ఖచ్చితంగా ఎవరో దీని వెనకాల, సృష్టి వెనకాల ఉండి ఉండాలి అని చెప్పి ఆయన చెప్పాడు. అందుమాత్రమే కాకుండా తన జానతో ఆకాశములను కొలిచిన వాడెవడు? అంటే దేవుని సైజు, ఈ సహోదరుడు నన్ను అడిగాడు, దేవుని సైజు జానతో ఆకాశాలు కదా. అది మనం ఎలాగా ఆయన మహోన్నతుడు అని మాత్రమే మనం పలకగలం, కానీ ఆయన ఎంత ఎత్తున్నాడు అనేటువంటి విషయం మనం ఎలా చెప్పగలుగుతాం? ఒక సద్బ్రాహ్మణుడు సాక్ష్యం మీరు వింటే అందులో ఆయన పెద్ద సైంటిస్ట్, ఆయనే చెప్పాడు ఆ దేవుని సైజు చాలా, యేసు ప్రభు యొక్క సైజు ఆయన చూసి అది చాలా ఎక్కువ అని చెప్పాడు. ఇంకా చూద్దాం, భూమిలోని మన్నును అంటే భూమిలో ఉన్నటువంటి మన్నంతా కూడా ఒక కొలపాత్రలో ఉంచిన వాడెవడు? భూమి మీద మన్ను ఎంత ఉండాలని నిర్ణయించిన వాడెవడు?
కదా. భూమికి ఇంత మన్ను ఉండాలని నిర్ణయించింది మన దేవుడు. ఆయన గురించి నేను ఎంత చెప్పగలుగుతానో, ఎవరు చెప్పగలుగుతారు? ఆయన మహాదేవుడు. ఇంకా త్రాసులో పర్వతములను తూచిన వాడెవడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? ఇంకొకటి విషయం ఏంటంటే, యెహోవా ఆత్మకు నేర్పిన వాడెవడు? ఆయనకు మంత్రి అయ్యి ఆయనకు బోధించిన వాడెవడు? ఆయన ఎవని యొద్ద ఆలోచన అడిగెను కదా. ఇప్పుడు మనం బైబిల్లో చూస్తే మొదటి కొరింథీయులు 2వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే ఒక విషయం ఉంటది. ప్రభు మనస్సు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వాళ్ళము అన్నాడు. సో ప్రభువు మనస్సును మనము ఎరగగలమా అనంటే, ఒక మనిషికి ఇచ్చినటువంటి ఆధిక్యత ఎంత అనంటే, ఆయన తన సింహాసనం మీద తన కుడి పార్శ్వంలో ఒక మనిషిని కూర్చుండబెడతాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. మీరు హెబ్రీయులు రాసిన పత్రికలో చదివినట్లయితే అక్కడ తెలుస్తుంది. ఎలాగూ అనంటే, ఆకాశములు కూడా తన చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచేందుకు, అవన్నీ వస్త్రం వలె పాతగిలును, ఉత్తరీయముల వలె వాటిని మడచివేయదు, అవి వస్త్రములే మార్చబడును గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరము తరగవు అని చెప్తున్నాడు. అయితే నేను నీ శత్రువులను, మనిషితోటి మాట్లాడుతున్నాడు, నీ పాదములకు పాదపీఠంగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని దూతలతో ఎవని గూర్చి అయినను ఎప్పుడైనను చెప్పిన. దూతల గురించి మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, దూతలకి ఎంత ఆధిక్యత దేవుడు అవ్వలేదు. అసలు దేవుని దరిదాపులకు కూడా ఏ దూత వెళ్ళలేడు. ఇంకా కింద చెబుతూ, వీరందరూ రక్షణయను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకే పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ఇప్పుడు దేవుని దూతలందరూ ఎవరు అని అంటే రక్షింపబడుతున్నటువంటి మనకు సేవకులు. సో ఈ విషయంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటి అని అంటే, ఒక మానవుడు దేవుడికి చాలా ఇష్టమైనటువంటి వాడు. మానవులు ఎవరు నశించడం దేవునికి ఇష్టం లేదు.
యేసు ప్రభు మతం తీసుకున్న వాళ్ళు కాదు, మతం తీసుకున్నా తీసుకోకపోయినా ప్రతి మనిషి అంటే ఆయనకి ఇష్టం. అసలు మతానికి దేవుడికి ఏమి సంబంధం లేదు. క్రైస్తవ మతం తీసుకోమని ఆయన చెప్పలేదు ఎక్కడాను. క్రైస్తవుల్ని ఫాలో అవ్వమని చెప్పలేదు, యేసు ప్రభువుని ఫాలో అవ్వమని చెప్పాడు. యేసు ప్రభువులో మనమందరము కూడా ఈ యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. సో ఇంత గొప్ప దేవుడు మనకి ఉన్నాడు అంటే మామూలు విషయం కాదు కదా. కావున మీరు ఎవరితో దేవుని పోల్చుదురు? దేవుణ్ణి ఎవరితో పోలుస్తారు? మొన్న ఈ మధ్యన ఒక సహోదరుడు, ఆయన తర్వాత ఎప్పుడైనా ఆయన సాక్ష్యం మీకు చెప్పిస్తాను. ఆయన యేసు ప్రభువు నమ్ముకుంటే నేను ఆశ్చర్యపోయి అడిగాను, ఎందుకని నీవు ఒక కిరాణా షాప్ ఉంది ఆయనకి, తర్వాత కొబ్బరి వ్యాపారం ఉంది, ఇవన్నీ ఉన్నాయి, కానీ యేసు ప్రభువు నమ్ముకున్నాడు. యేసు ప్రభువుని మీరు ఎందుకు నమ్ముకున్నారు అని నేను అడిగాను. అంటే అప్పటికి నేను క్రైస్తవుని కాదు. కానీ యేసు ప్రభు నమ్ముకోవడానికి కారణం ఏంటో తెలుసా? అసలు యేసు ప్రభు గురించి ఆయనకి ఏం తెలియదు. ఆయనకు ఒక విషయం నచ్చలేదు. ఏంటా విషయం అంటే, ఆయన ఒకరోజు ఒక దేవతని పూజించడానికని ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాడు 4 o'clockకి. వెళ్ళేటప్పటికి ఆయనకి టాయిలెట్స్ వచ్చినాయి. అయితే ఆయన ఒక చోట టాయిలెట్స్ చేసేసాడు. అంటే ఆయన బహిర్భూమికి వెళ్ళాడు. బహిర్భూమికి వెళ్ళిన తర్వాత చూస్తే అది టెంపుల్కి సమీపంలో ఉంది. అరే బాబోయ్ అని చెప్పి ఈయన ఏంటంటే తన షాప్లో నుంచి కుంకుమ పట్టుకెళ్ళాడు. అరే నేను ఏం చేయాలబ్బా, ఎవరైనా ఇప్పుడు వచ్చి చూస్తే ఎంత అసహించుకుంటారు అని దాన్ని ఎలాగ తీయాలో అక్కడ అతనికి ఏం కనపడలేదు. ఆ కుంకుమ పట్టుకెళ్ళిపోయి దాని మీద వేసాడు. వేసేసి వెళ్ళి కొనుక్కొద్దామని చెప్పి వెనక్కి వెళ్ళిపోయాడు. వచ్చేసరికి కొద్దిమంది భక్తులు వచ్చి ఏం చేశారు అని అంటే, ఆ కుంకుమ, ఈయన బహిర్భూమికి వెళ్ళాడు కదా, దాని మీద ఈయన కుంకుమ వేసేసాడు. ఆ కుంకుమ అక్కడ ఉండడం చూసి రాత్రంతా ఇది లేదు, ఇప్పుడు వచ్చింది అంటే ఇది భగవంతుని యొక్క గొప్ప కార్యం అని చెప్పి అందరూ కూడా దాని చుట్టూరు తిరుగుతూ దానికి పూజ చేయటం చూసి ఆయన వెన తిరిగిపోయాడు. ఇంటికి వచ్చాడు, ఆలోచన చేశాడు, ఆలోచన చేశాడు. ఎప్పుడో ఇతనే చింపేసినటువంటి బైబిలు ఆ వాళ్ళ ఆ యొక్క కొబ్బరి ఆ శాల్లో ఉంది. అది పట్టుకొచ్చి చదవటం మొదలుపెట్టాడు. దేవుడు ఒక్కడే అనే విషయం తెలుసుకున్నాడు. తర్వాత తర్వాత పాస్టర్ గారు అయిపోయాడు. ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళేశారు, ఆస్తి కూడా ఇవ్వలేదు. కానీ దేవుడి కోసం నిలబడి సేవ చేస్తున్నాడు.
నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. మన దేవుడు చాలా గొప్పవాడు కదా. ఇప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరు అన్నారంట, నీకెవరో డబ్బులు ఇచ్చారు క్రైస్తవుడు అయిపోయావు అంటే, ఆయన ఒకటే చెప్పాడంట, మీరు కేసు పెట్టాలంటే యేసుప్రభు మీద పెట్టాలి, నేను క్రైస్తవుడిగా మారటానికి కారణం యేసుప్రభు, కాబట్టి కేసు యేసుప్రభు మీద పెట్టండి అని చెప్పేసి అన్నాడంట. ఈయన చాలా తెలివైనవాడు, ఎందుకంటే వ్యాపారం చేసేవాడు కాబట్టి చాలా తెలివైనవాడు. ఆయన చెప్పే మాటలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. కాబట్టి దేవునికి స్తోత్రం. మన దేవుడు చాలా గొప్పవాడు. చాలా మంది క్రైస్తవులుగా మారుతున్నారంటే కారణము ఎవడో వచ్చి యేసు ప్రభు నమ్ముకోమని చెప్పడం కాదు. సువార్త చెప్పడం మన యొక్క బాధ్యత కాబట్టి వీళ్ళు ఏదో పాటలు పాడుకుంటా గొట్టంలో ఏదో చెప్పుకుంటా వెళ్ళిపోతారు తప్ప మా మతంలోకి జాయిన్ అవ్వమని ఏ క్రైస్తవుడు చెప్పడు. తెలియక చాలా మంది ఏమంటారంటే అమెరికా నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయని. అమెరికాలో ఉన్న పెద్ద ప్రాబ్లం క్రిస్టియన్స్కి అక్కడ సువార్త చెప్పడానికి హోమోసెక్షువల్స్, నాస్తికులు చాలా అడ్డొస్తున్నారు. మీకు తెలీదు, ఎందుకంటే బైబిల్ హోమోసెక్షువాలిటీని తృణీకరిస్తుంది. కానీ కొన్ని రాష్ట్రాలు, ఎందుకంటే మన ఇండియాకి దానికి ఉన్నటువంటి డెమోక్రసీలో ఉన్న తేడా ఏంటి అని అంటే, మనది డైరెక్ట్ డెమోక్రసీ, వాళ్ళది ఏంటి అని అంటే ఫెడరల్ గవర్నమెంట్. సో రాష్ట్రాలు ఏమైనా నిర్ణయాలు తీసుకోవచ్చు. యేసుప్రభు వద్దనుకుని కూడా నిర్ణయం తీసుకోవచ్చు, కానీ అలాగా చేయలేదు. మేబీ ఇన్ ఫ్యూచర్, ఎందుకంటే హోమోసెక్షువల్ జనాభా ఎక్కువ పెరిగిపోతే అటువంటి పనులు చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పుట్టిన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత పిల్లల్ని అడుగుతున్నా, నువ్వు స్త్రీగా ఉండాలనుకున్నావా అంటే అమ్మలాగా ఉండాలనుకున్నావా నాన్నలాగా ఉండాలనుకున్నావా అంటే అమ్మలాగా ఉన్నానని చెప్పిన వాళ్ళని అమ్మాయిలుగా మార్చడానికి సర్జరీలు చేసి అబ్బాయిల్ని కొన్ని మెడిసిన్స్ ఇచ్చి అమ్మాయిలాగా పెంచుతున్నారు. అది ఇంగ్లాండ్లోనూ జరుగుతుంది, యుఎస్లోనూ జరుగుతుంది. సో దాన్ని వ్యతిరేకించినటువంటి క్రైస్తవుల్ని చంపాలి అనేటువంటి ఆలోచనతోటి నాస్తికులు ఉన్నారు. సో ఎవరో డబ్బులు ఇచ్చి అమెరికా నుంచి పంపించి మీరు మార్చండి అనేటువంటి పరిస్థితి అయితే అక్కడ లేదు. ఎందుకంటే ఐసిస్ వాళ్ళు క్రిస్టియన్స్ చంపినప్పుడు ఎవడు మాట్లాడలే. దేవునికి స్తోత్రం, ఎవరు మాట్లాడక్కర్లా. ఏంటి అని అంటే వాళ్ళు దేవుని రాజ్యంలో ఉంటారు. ఒకవేళ క్రైస్తవులు చంపబడినా ఎవరు కూడా భయపడరు. కానీ సువార్త చెప్పడం ఆపడం అనేది అసాధ్యం. అది వాళ్ళ బాధ్యత కాబట్టి ఖచ్చితంగా చెప్తారు. ఆటంకాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు లేనటువంటి క్రిస్టియానిటీ లేదు. ఆది నుంచి ఆటంకాలు ఉన్నాయి.
హల్లెలూయా. కాకపోతే క్రైస్తవులు కత్తి పెట్టినప్పుడు, ఇక్కడ కత్తి పెట్టినప్పుడు యేసు ప్రభు వచ్చి వాళ్ళని ఆహ్వానిస్తాడంట. అసలు వాళ్ళు పేక నరికేది ఎవరంటే యేసు ప్రభువునే కానీ క్రైస్తవుని కాదు. పౌలా పౌలా కదా, సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు. సో ఇలాగా ఎక్కువ మంది రక్షణ పొందే వాళ్ళు ఎవరైతే యేసు ప్రభువును తృణీకరించాలో వాళ్ళు ఫస్ట్ రక్షణ పొందుతారు. మేము ప్రభువుని గౌరవిస్తాను అన్న వాళ్ళు గ్యారంటీగా రక్షణ పొందుతారని మనం చెప్పలేము. కానీ ఎవడు తృణీకరిస్తాడో వాడు సువార్తికుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చాలా మంది మన ఫేస్బుక్లోను తర్వాత యూట్యూబ్లోను చాలా మంది యాంటీగా మాట్లాడుతున్నారు. సో వాళ్ళు రాబోయేటువంటి సువార్థికులు. అందులో నేను ఒకడిని. నేను యాంటీగా యేసు ప్రభువుని దూషించినటువంటి వ్యక్తి. కాబట్టి దేవునికి స్తోత్రం. అని దళితుడినే కానీ యేసు ప్రభు అంటే అప్పట్లో వ్యతిరేకత నాలో చాలా ఎక్కువ ఉండేది. ఆ సాక్ష్యం నేను ఎప్పుడైనా చెప్తాను. సో మీరు ఒకసారి గమనించండి, యేసు ప్రభు దేవుడు. ఈ యొక్క వచనాల్లో ఆయన ఎంత పెద్ద దేవుడు అంటే కదా, ముస్లింలు ప్రార్థన చేసినప్పుడు అల్లాహు అక్బర్ అంటారు. అంటే అల్లా అనేది మన బైబిల్కి సంబంధించింది కాదు, అది అల్లా వేరు, అల్లా క్యారెక్టర్ వేరు, బైబిల్లో ఉన్న దేవుడి క్యారెక్టర్ వేరు. నన్ను పూజించండి అని చెప్పేటువంటి వాడు ఒక సైకో, అర్థమైందా? నన్ను పూజించండి, నేను తండ్రిని. అప్పుడు చూడండి, ఎవడైనా వచ్చి పిల్లలతోటి నేను తండ్రిని అని పదిసార్లు చెప్పుకుంటాడా? You respect him, no other way. So యేసు ప్రభు మాటల్లో ఎక్కడ నన్ను పూజించండి, నాకు మొక్కడని చెప్పలేదు అంటున్నా. నువ్వు ఆయన ఎవరో తెలిస్తే మొక్కకుండా ఉండలేదు నువ్వే. హల్లెలూయా. ఆయన భూమి ఆకాశాలు సృజించినటువంటి ఆల్ఫా టౌ దేవుడు. Thank you, God bless you. ఎందుకంటే ఇప్పుడు ఆయన అడిగిన దాన్ని బట్టి అనుకున్నాను ఇమీడియట్గా ఇది చేద్దామని. So may God bless Almighty Bible College students. And ఈ వీడియో మా వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో తెలియదు, చాలా మంది చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా దేవుడు ఆశీర్వదించును గాక. Thank you very much. God bless you. Amen.